తెలంగాణ గిరిజన సంస్కృతి, ఆధ్యాత్మిక చరిత్రలో మేడారం ఒక అద్భుతమైన అధ్యాయం సంతరించుకుంది. అటవీ ప్రాంతంలో గుడిలేని తల్లులను గుండెనిండా కొలిచే అరుదైన సాంప్రదాయమున్న పవిత్ర క్షేత్రం మేడారం. అలాంటి మేడారంలోనే నేడు రాష్ట్ర రాజకీయాల్లో చరిత్రాత్మక ఘట్టం చోటు చేసుకుంది. తెలంగాణ చరిత్రలోనే తొలిసారిగా హైదరాబాద్కు బయట మేడారంలో రాష్ట్ర మంత్రివర్గ సమావేశాన్ని ఏర్పాటు చేశారు ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి. ఇది కేవలం ఒక ప్రభుత్వ సమావేశం మాత్రమే కాదు, గిరిజనుల గుండెల్లో గౌరవం, ఆత్మగౌరవానికి చిహ్నంగా నిలిచిన నిర్ణయం. ధీరత్వమే దైవత్వంగా మారిన చారిత్రక సత్యం మేడారం మహోత్సవం అని సీఎం పేర్కొన్నారు. కాకతీయుల కత్తికే ఎదురు నిలిచిన ధీరవనితలు సమ్మక్క సారలమ్మలు. వారి త్యాగం, పోరాటమే నేటి మేడారం జాతరకు ప్రాణం అని గుర్తుచేశారు. గుడులు లేని తల్లులను నమ్మకం, భక్తితో కొలిచే తెలంగాణ అతిపెద్ద గిరిజన జాతర ఇది. కోట్లాది మంది భక్తులు హాజరయ్యే ఈ మహోత్సవాన్ని దక్షిణాది కుంభమేళాగా సీఎం రేవంత్ రెడ్డి అభివర్ణించారు. ఈ సందర్భంగా సీఎం తన రాజకీయ ప్రయాణాన్ని గుర్తుచేసుకున్నారు. ఫిబ్రవరి 6, 2023న ప్రజాకంటక పాలనను గద్దెదించాలనే సంకల్పంతో ఇక్కడి నుంచే పాదయాత్ర ప్రారంభించాను అని తెలిపారు. సమ్మక్క సారలమ్మల ఆశీర్వాదంతోనే రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని స్పష్టం చేశారు. మేడారం అభివృద్ధిని తన జీవితంలోని అరుదైన అదృష్టంగా భావిస్తున్నానని సీఎం అన్నారు. గిరిజనుల కోసం ఏం చేశామని వెనక్కి తిరిగి చూసుకుంటే సమ్మక్క సారలమ్మల ఆలయాన్ని అభివృద్ధి చేశామని గర్వంగా చెప్పుకోగలనన్నారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే రాతి కట్టడాలతో తల్లుల ప్రాంగణాన్ని అభివృద్ధి చేయాలని ఆదేశించినట్లు తెలిపారు. జాతర నాటికి మేడారం అభివృద్ధి పనులన్నీ పూర్తి చేశామని వెల్లడించారు. మేడారం అభివృద్ధి చేసి ఫిబ్రవరి 6, 2023న తల్లులకు మొక్కుకున్న మొక్కు తీర్చుకున్నామని సీఎం భావోద్వేగంగా చెప్పారు. ఇక మేడారం మౌలిక సదుపాయాలపై కీలక హామీలిచ్చారు. జంపన్న వాగులో ఏడాది పొడవునా నిరంతరం నీరు పారేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. రామప్ప, లక్నవరం నుంచి జంపన్న వాగుకు నీటిని తరలించే ప్రణాళికను అమలు చేస్తామని స్పష్టం చేశారు. రేపు ఉదయం సమ్మక్క సారలమ్మల ఆలయాన్ని అధికారికంగా ప్రారంభించి భక్తులకు అంకితం చేయనున్నట్లు సీఎం ప్రకటించారు. భవిష్యత్తులో మేడారం జాతరను కుంభమేళా స్థాయిలో మరింత ఘనంగా నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. గిరిజన విశ్వాసాలకు గౌరవం, సాంప్రదాయాలకు ప్రాధాన్యం, అభివృద్ధితో పాటు ఆత్మగౌరవాన్ని కలిపి ముందుకు తీసుకెళ్లాలనే ప్రభుత్వ సంకల్పానికి మేడారం మంత్రివర్గ సమావేశం సజీవ ఉదాహరణగా నిలిచింది.
తెలంగాణ గుండెల్లో ఉన్న మేడారాన్ని రాష్ట్ర అభివృద్ధి కేంద్రంగా మార్చాలనే సంకల్పంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న ఈ నిర్ణయం గిరిజన చరిత్రలో మరో మైలురాయిగా నిలవనుంది. Bureau report, Spoorthi India News, Warangal జిల్లా ప్రతినిధి రమేష్ నివేదిక. Stay tuned Spoorthi India News, ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరీ ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ మంత్రివర్గం హైదరాబాదు నగరాన్ని దాటి బయట ఎక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్న సందర్భం లేదు. కానీ ఈనాడు ఒక్క మాట సమ్మక్క సారలమ్మ చెంతన మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేద్దామంటే 100కి 100% మంత్రివర్గ సహచరులందరూ బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, మనం అక్కడికెళ్ళి మంత్రివర్గ సమావేశాన్ని ఏర్పాటు చేద్దామని అందరూ ముందుకు వచ్చి సహకరించినందుకు సహచర మంత్రివర్గ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సంవత్సరాలు పూర్తి కాకముందే సమ్మక్క సారలమ్మ ప్రాంతాన్ని ప్రపంచ పుణ్యక్షేత్రంగా, ఉత్తరాదిలో కుంభమేళ ఉంటే దక్షిణాదిలో సమ్మక్క సారలమ్మ కుంభమేళాను నిర్వహించి ఈ దేశంలోనే కాదు ప్రపంచ నలుమూలల నుంచి ఆదివాసీలు, గిరిజనులే కాదు గిరిజనేతరులను, ప్రతి వాళ్లను ఇక్కడికి రప్పించే విధంగా ఒక అద్భుతమైన చారిత్రాత్మక కట్టడాలను కట్టాలని దానికి సంబంధించిన నిధులను ఎప్పటికప్పుడు విడుదల చేస్తూ ఈ అభివృద్ధికి మంత్రివర్గ సహచరులు సహకరించారు. దైవత్వంగా మారిన చారిత్రాత్మక సత్యం మేడారం మహోత్సవం. ఆనాడు గుడి లేని తల్లులను గుండె నిండా కొలుసుకునే తెలంగాణ అతిపెద్ద గిరిజన జాతర మేడారం జాతర. ఈ జాతరకు ఈ సమ్మక్క సారలమ్మ దేవతలకు మానవులుగా పుట్టి తాము నమ్మిన జనాని కోసం ఆనాడు కాకతీయుల మీదనే కత్తి దూసిన వీర వనితలు సమ్మక్క సారలమ్మలు. ఆ స్ఫూర్తిని తీసుకుని తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ప్రజా కంటక పరిపాలనను అంతమొందించాలి అని ఫిబ్రవరి 6, 2023 నాడు ఇక్కడి నుంచే హాత్ సే హాత్ జోడో యాత్రను ప్రారంభించి ఆనాడే నేను, సీతక్క, ముఖ్యమైన కాంగ్రెస్ నాయకులందరం కూడా సమ్మక్క సారలమ్మను సందర్శించుకొని ప్రతిన బూనినం. ఖచ్చితంగా ఆనాడు జరగబోయే ఎన్నికలలో ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం, ఆ ప్రభుత్వంలో సమ్మక్క సారలమ్మ ప్రాంతాన్ని ప్రపంచానికే ఆదర్శంగా ఉండే విధంగా గొప్పగా అభివృద్ధి చేస్తామని చెప్పి ఆనాడే మాట ఇవ్వడం జరిగింది.